అవధూత చింతన Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు కడప(గడికోట) సచ్చిదానంద పరమహంస గారు. గట్టి నమ్మకము, అనుకున్నది సాధించాలి అనే పట్టుదల ఉండి నిరంతరం శ్రమిస్తే మానవుడు సాధించనిదేమీ లేదు. ఇది ఇహమునకు పరమునకు పనికి వచ్చే సూత్రం. ఈ విధంగా తాను తరించి తనను ఆశ్రయించిన వారిని తరింపచేసిన మహాపురుషుడు గడికోట సచ్చిదానంద పరమహంస. తమిళ దేశంలో పుట్టి విరాగిగా కొంతకాలం సంసారం ఇది ఆంధ్రదేశానికి వచ్చి కఠినమైన తపస్సు చేసి కుంభక యోగం ద్వారా ఆత్మ సాక్షాత్కారం పొంది దేశ విదేశాలలో వేల కొలది జిజ్ఞాసువులకు ప్రాణాయామం, యోగం బోధించి శారీరక మానసిక సుఖశాంతులు ప్రసాదించి పెక్కు మఠాలు స్థాపించి చివరకు బెంగళూరు కెంపాపురం అగ్రహారంలో జీవ సమాధి అయిన మహానుభావుడు కడప(గడికోట) సచ్చిదానంద పరమహంస గారు. దక్షిణ భారతం చోళమండలంలో కాంచీపురం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. దాని పొలిమేరలో తిరుప్పనం కాండనే గ్రామంలో సోమసుందరం విశాలాక్షి అనే తులువ వెల్లాల దంపతులు ఉండేవారు. వాళ్ళు గొప్ప శివభక్తులు, సాత్విక సంపన్నులు. ఆ దంపతులు తమకు ఒక సుపుత్రుడు కలగాలి అని తమ ఇలవేలుపు ఏకాంబరేశ్వరుణ్ణి ప్రార్థించేవారు. కొన్నాళ్లకు వారి పుణ్యం పండి కలియుగాది రక్తాక్షి మాఘ బహుళ పంచమి గురువారం ఉత్తరా నక్షత్రం సింహలగ్నంలో ఫిబ్రవరి 16, 1865 ఒక మగపిల్లవాడు పుట్టాడు. తగిన సమయాన జాతక కర్మాదులు చేయించి ఆ శిశువునకు కుప్పుస్వామి అని పేరు పెట్టారు. కుప్పుస్వామి చదువులు కాంచీపురం పచ్చయమ్మ పాఠశాలలో సాగినవి. అతనికి బడి చదువుల కంటే భగవంతుని గురించిన జిజ్ఞాసయే ఎక్కువ. తరగతి గదిలో వెనుక బెంచిపై పరధ్యానంగా కూర్చుండేవాడు. తోటి విద్యార్థులు, ఉపాధ్యాయులు కుప్పుస్వామిని మొద్దబ్బాయి అని పిలిచేవారు. కుప్పుస్వామికి పాఠాలు జ్ఞాపకం ఉండేవి కాదు. ఉదయం సాయంకాలం ఉపాధ్యాయులు కుప్పుస్వామిని బెంచిపై నిలబెట్టేవారు. లోయర్ ఫోర్త్ అంటే మెట్రిక్యులేషన్ 2 తరగతులకి తక్కువంట. లోయర్ ఫోర్త్లో ఉండగానే చదువుకి స్వస్తి చెప్పేశారు. లేక లేక కలిగిన ఒకే కొడుకు కనుక తల్లిదండ్రులు అతన్ని చాలా గారాబంగా సాకారు. కుప్పుస్వామి 12 ఏండ్లు బాలుడుగా ఉన్నప్పుడు ఒకనాడు 1877వ సంవత్సరంలో 12 ఏళ్ల వయసు అప్పుడు ఒకసారి కాంచీపురంలోని వరదరాజ పెరుమాల్, నరసింహ పెరుమాల్, వామన పెరుమాల్, కామాక్షి, కచ్చాలీశ్వర, సుబ్రహ్మణ్య, గణపతి, ఏకాంబరేశ్వర దేవాలయాలన్నీ కూడా తిరిగి అక్కడున్నటువంటి అర్చామూర్తులను సేవించి రాత్రికి ఇల్లు చేరుకొని భోజనం చేసి అలా నడుంవాల్చారు.
అప్పుడు వాళ్ళ వయసు 12 సంవత్సరాలు, స్వామివారి వయసు. అలా ఒకరోజు అన్ని దేవాలయాలను దర్శించి వచ్చి రాత్రికి భోజనం చేసి అలా నడుం వాలిస్తే తాను దర్శించిన వివిధ దేవతామూర్తులు అతని మనసులో మెదిలాయి. బుద్ధి పరిపరి విధాలా ఆలోచించింది. భగవంతుడు ఒక్కడే కదా, ఒకే రూపంలో ఉండాలి కదా, ఇన్ని రూపాలేమిటి? భగవత్ ప్రతిమలు ఒకటి పెద్దది, ఒకటి చిన్నది, ఒకటి పొట్టిది, ఒకటి పొడుగైనది, ఒకటి సౌమ్యంగా ఉంటే ఒకటి భయంకరంగా ఉంటాయి ఎందుకు అని ఇలా పరిపరి విధాలా ఆలోచించారు 12 ఏళ్ల వయసులో. అయినా కూడా తాను శైవుల ఇంట పుట్టడం చేత శివుణ్ణి పూజించాలి అనుకుని నిద్రపోయాడు. వేకువనే నిద్రలేచి కాలకృత్యాలు ముగించి ఉతికిన బట్టలు కట్టుకుని ఏకాంబరేశ్వర దేవాలయానికి వెళ్ళాడు. ఆలయంలో పూజారి ఏకాంబరేశ్వరుని పూజించే విధానాన్ని చాలా శ్రద్ధగా గమనించాడు. ఇంటికి తిరిగి వచ్చి వారింట్లో ఉన్నటువంటి పూజా గృహంలో పీట వేసుకుని దానిపై జింక చర్మం, దానిపై ధవల వస్త్రం పరిచి దానిపై ఉత్తరముఖంగా చిన్ముద్ర ధరించి పురుకుటి మధ్యన చూపు నిలిపి ఏకాంబరేశ్వర ఆలయంలో అర్చకుడు అనుసరించినటువంటి పూజా విధానాన్ని అనుకరిస్తూ సంకల్పం మొదలుకొని నీరాజన పర్యంతం షోడశోపచారాలతో పూజించాడు. పూసలార్ నాయనార్ తన మనస్సులో శివునికి మందిరం కట్టి పూజించినట్లే కుప్పుస్వామి కూడా తన మనోమందిరంలో ఏకాంబరేశ్వరునికి గుడి నిలిపి ఒకటి కాదు, ఇలా మానసిక పూజ ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 12 సంవత్సరాలు భక్తి శ్రద్ధలతో మానసిక పూజ చేశాడు. 12 12 24 సంవత్సరాలు అంటే 12 ఏళ్ల వయసులో మొదలుపెట్టారు, 12 సంవత్సరాలు చేశారు. ఈ మానసిక పూజ ప్రతిదినం ఏదో 5 నిమిషాలు కాదు, ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం రెండేసి రెండేసి మూడేసి గంటలు జరిగేదంట. 2-3 గంటలు ఉదయం ఒక 2-3 గంటలు, సాయంత్రం ఒక 2-3 గంటలు. బంధుమిత్రులందరూ కూడా కుప్పుస్వామిని ఇతర దేవాలయాలకు తీసుకుపోయినా అతడు త్రికరణ శుద్ధిగా ఏకాంబరేశ్వరునికి అంకితమయ్యాడు. కుప్పుస్వామి మానసిక పూజ చేస్తూ 12 ఏండ్లు గడిచినవి. 13వ సంవత్సరం ప్రారంభంలో అంటే 25వ ఏట ఒక వింత సంఘటన జరిగింది. ఒక ముసలి అతను, ఒక వృద్ధమూర్తి కుప్పుస్వామి ఇంటికి వచ్చి అతన్ని పిలిచి ఇంటి ముందున్న ఆ కొచ్చిలోనికి ఎక్కమన్నాడు. అంటే కొచ్చి అంటే నాకు తెలియదండి, అక్కడ కొచ్చిలోనికి ఎక్కమన్నాడు. ఆ పెద్ద మనిషి కుప్పుస్వామి ప్రక్కనే కూర్చున్నాడు. ఆ ముసలి వృద్ధు తాత కొచ్చి తలుపులు మూసి నీవు ఏం చేస్తున్నావని అడిగాడు. చిన్న ఫ్యాక్టరీ పెట్టుకుని వ్యాపారం చేస్తున్నాను అన్నాడు కుప్పుస్వామి. ఆ పెద్ద మనిషి తాను అడిగినది అది కాదని ఏ దేవుణ్ణి పూజిస్తున్నావని మరలా అడిగాడు. 12 సంవత్సరాల నుండి ఏకాంబరేశ్వరుణ్ణి మానసిక పూజ చేస్తున్నాను అన్నాడు కుప్పుస్వామి. ఆ పెద్ద మనిషి, నీ పూర్వపుణ్యం దొడ్డది, నీవు చర్య క్రియ అంటే బాహ్య పూజ మానసిక పూజ అనే 2 మెట్లెక్కావు. నీకు యోగమనే 3వ మెట్టు ఉపదేశిస్తాను. ఆ సాధన చేస్తే 4వ మెట్టు జ్ఞానం లభిస్తుంది. అయితే యోగ సాధనలో భౌతిక బంధాల నుండి విముక్తుడిపై వైరాగ్య పదంలో నడవాలి అని చెప్పారనమాట ఆ వృద్ధుడు.
ఆయన కుప్పుస్వామి చేత దేహ ప్రాణ ధనాలు దత్తం చేయించుకొని హస్తమస్తక సంయోగం చేసి ప్రాణాయామం, రేచక, పూరక, కుంభకాలు 10 నిమిషాల్లో నేర్పించేసి 12 ఏళ్ల నుండి చేస్తున్న మానసిక పూజ విడిచిపెట్టేసి అని చెప్పారు. ఈ యోగం సాధిస్తే నీవు సిద్ధయోగివైపోతావు, మోక్షలక్ష్మి నీ కైవసం అవుతుంది అని చెప్పారు. అతను ఎవరో తెలీదు, కేవలం 10 నిమిషాల్లో అన్ని నేర్పించేశారు. రేచకం, పూరకం, కుంభకం, ప్రాణాయామం అలా అంటూ పరమహంస సచ్చిదానంద యోగీశ్వరుని జ్ఞాననామం ప్రసాదించారు. ఏం పేరు పెట్టారు వీరికి? కుప్పుస్వామి గారికి పరమహంస సచ్చిదానంద యోగీశ్వరుడు అనే జ్ఞాననామాన్ని ప్రసాదించాడు. కుప్పుస్వామి ఆ మహానుభావుని చూస్తూ, మీ పేరేంటి, మీ పరంపర ఏది, మీ శాఖ ఏమిటి అని అడిగితే ఆయన, నా పేరు నిత్యానందుడు, మాది వెట్టువెలి అంటే నిర్గుణ నిరాకార పరంపర, నా శాఖ బట్టబయలు అని అన్నాడు. కుప్పుస్వామి కృతజ్ఞతతో భిక్ష చేయండి అని కోరితే ఆ మహానుభావుడు చిరునవ్వుతో కోచి దిగి 10 అడుగులు ముందుకు వేసి వెళ్ళిపోయాడు. 12 ఏండ్లు తాను ఆరాధించిన ఏకాంబరేశ్వరుడే ఈ నిత్యానందుడని సచ్చిదానందుడు గ్రహించాడు. సచ్చిదానందుడు నిత్యానందులు ఉపదేశించినటువంటి విధంగా ప్రాణాయామం సాధిస్తున్నాడు. కానీ ప్రాణాయామం ప్రారంభించగానే తాను ఇన్నాళ్ళు ఉపాసించిన ఏకాంబరేశ్వరుడు భూమధ్యంలో వచ్చి నిలిచాడు. ప్రాణాయామానికి ఆటంకం కలిగేది. ఈ అంతరాయం అధిగమించడానికి సచ్చిదానందుడు ముందుగా ఏకాంబరేశ్వరుణ్ణి మానసిక పూజ ముగించి తరువాత ప్రాణాయామ సాధన చేయడం సాగించాడు. ఇలా ఒక ఏడాది సాధన చేయగా ఆ ఆటంకం తొలగిపోయింది. యోగ సాధన నిర్విఘ్నంగా కొనసాగింది. సచ్చిదానందులకు 1890లో పెరుందేవితో పెళ్లి జరిగింది. అప్పుడు ఆమె వయస్సు 17 సంవత్సరాలు. ఈమంట ఈ పెరుందేవి గారు పుట్టినది, రజస్వలైనది, వివాహమైనది, నిషేకమైనది, చివరకు దేహం చాలించినది కూడా అన్ని శుక్రవారాలే అంట. సచ్చిదానందుడు ఆమెతో నామకః సంసారం చేస్తూ రాజయోగిగా మనుగడ సాగించాడు. నెలకు 400 రూపాయల ఆదాయం ఉండేది కనుక ఆర్థికంగా లోపం లేదు. ఆయన ఇంటి పనులు పట్టించుకోకుండా పెరుందేవి తాను ఇల్లు చక్కదిద్దుకుని భర్తకు సమస్త సౌకర్యాలు అమర్చేది. సచ్చిదానందులకు దినదినం వైరాగ్యం పెరిగి చెప్పా చేయకుండా ఇల్లు విడిచి ఎక్కడికో వెళ్ళిపోయేవాళ్ళు. ఈ పెరుందేవి గారు వారిని తెలుసుకొని వెతుక్కొని ప్రార్థించి మరలా ఇంటికి తీసుకుని వచ్చేది. ఇలా చాలాసార్లు ఇల్లు విడిచి వెళ్ళిపోతారనమాట. ఒకసారి ఈ అమాయకురాలు ఒకసారి భర్తను వెతికి తోడుకొని వస్తా అని చెప్పి తోటి రైలు ప్రయాణికులతో తన గోడు ఇలా చెప్పుకున్నది. తోటి వాళ్ళతో ఎక్కడికో వెళ్ళారని తెలుస్తుంది. అక్కడికి వెతుక్కుంటూ స్వామివారి కోసం వెళ్తుంది ట్రైన్లో. అప్పుడు తోటి ప్రయాణికులతో ఇలా చెప్తారనమాట, వీరు నా భర్త అనేక సంవత్సరాలుగా యోగాభ్యాసం చేస్తూ కుటుంబ వ్యవహారాల్లో శ్రద్ధ తగ్గి క్రమంగా విరక్తి పెరిగి చెప్పా చేయక ఏటో పోతారు. అయ్యా, ఈయన నన్ను వదలనేలా, నేను ముసలిదానినైతినా, నేను సౌందర్యం కోల్పోతానా, ఏం లేదు కదా, నేను ముసలిదాన్ని అవ్వలేదు, వయసులోనే ఉన్నాను కదా, అందంగానే ఉన్నాను కదా, అయినా నేను నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, మీరైనా కొంచెం ఇంటి పట్టున ఉండేటట్లు చెప్పండి అని చెప్పేసి తోటి ప్రయాణికులకి చెప్తుందనమాట. ఇంకప్పుడు వాళ్ళందరూ అంటారు కదా, అరే బాబు ఏంటి ఇలా చేస్తున్నావు, విభూతి కుంకుమలతో పార్వతీదేవి వలె ఉన్న భార్యను వదిలిపోవడం మీకు ధర్మం కాదు, మీ తపస్సు ఇలా చేస్తే ఫలించదు, ఇంట్లోనే ఉండి మీరు తపస్సు చేసుకోండి, అగ్నిదేవుడి సాక్షిగా పెండ్లాడిన భార్యను విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు, ఆమె కన్నీరు కారిస్తే మీ తపస్సుకు భంగపరుస్తుంది అని చెప్పారు. సచ్చిదానందులు ఇక షేమ్గా గిల్టీగా ఫీల్ అయ్యి తల ఉంచుకొని ఆ మాటలు అన్నీ వింటారు. విని అవి రాసుకుంటారనమాట. ఆయన ఒక బుక్ రాసుకుంటారు, ఆ బుక్లో రాస్తారు ఇదంతా జరిగిందంతా కూడా. ఇక సచ్చిదానందులు ఏం చేస్తారంటే తమ ఇంట్లోనే ఒక గుహని నిర్మించుకుంటారు. నిర్మించుకొని కొన్ని రోజులు, కొన్ని నెలల కాలం దీర్ఘకాలం ధ్యాన నిష్ఠలో ఉండేవారు. ఇంకా ఈమెకి సంతానం కూడా కలుగునందున పెరుందేవికి ఏకాంతం దుర్భరమై మనశ్శాంతి కరువైంది. ఇంకా కొన్ని రోజులకి సచ్చిదానందులు పెరుందేవి దేహం చాలిస్తుందని తెలుసుకుని తమ గుహ నుండి బయటికి వచ్చినవాడు. ఆమెకు తన భర్తతో ఫోటో తీయించుకోవాలనే కోరిక కలుగుతుందన్నమాట. ఈమెకి ఫోటోగ్రాఫర్ వస్తాడు. పెరుందేవి తన పక్కన నిలుచుండవలసిందిగా సచ్చిదానందులను కోరితే ఆయన నిరాకరించాడు. ఫోటో తీయించుకోరు, అలా తీయించుకోవాల్సింది కదా పాపం. పెరిగిన గడ్డము, శిరోజాలు, గోళ్ళతో వికారంగా ఉన్నానంటూ ఆ ఫోటో చూస్తే అందరూ నవ్వుతారంటూ సచ్చిదానందులు ఫోటో దిగడానికి ఒప్పుకోలేదు. అందంగా ఉన్నా లేకపోయినా తన భర్త కనుక, మీరు మిక్కిలి గొప్ప యోగి కనుక నాకు చిన్నతనం ఏమీ లేదని పెరుందేవి బతిమిలాడింది. కానీ సచ్చిదానందులు ఎందుకో ఆమె కోరికను ఒప్పుకోలేదు. ఆమె ఫోటో మాత్రం, ఆమె ఒక్కదాని ఫోటో మాత్రం తీయించారు. మరునాడు ఉదయం పెరుందేవి ఇహలోక యాత్ర చాలించే సమయం ఆసన్నమైనది. సచ్చిదానందులు ఆమెను దర్భశయ్యపై పరుండవ చేశారు. పెరుందేవి గొప్ప కృష్ణ భక్తురాలంట. శ్రీకృష్ణుని పటం రెండు చేతులతో పట్టుకొని ముద్దాడి హారతిచ్చి తనకు పాలు ఇస్తావా, పెరుగు ఇస్తావా, వెన్న ఇస్తావా అంటూ 3 సార్లు ఆ పరమాత్ముని ప్రార్థించి చివరి శ్వాస విడిచింది. మనకి వెన్న అంటే సాధనలో కుండలిని యోగం గురించి అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్తారు కదా. సో వాటికి అర్థం ఆమె అలా అడిగారనమాట, పాలు ఇస్తావా, పెరిగిస్తావా, వెన్న ఇస్తావా అని. ఆధ్యాత్మిక పరిణితిలో ఉన్నతోన్నత సోపానాలకు సంకేతాలు. అప్పటికి పెరుందేవి గారి వయసు 39 సంవత్సరాలు మాత్రమే. ఫిబ్రవరి 23వ తారీఖు శుక్రవారం రోజు చనిపోయారు. భర్త నుండి తానెట్టి సుఖం పొందకున్నా భర్త సేవలో కర్పూరమై కరిగిపోయిన సాధ్వి పెరుందేవి. ఆమె ఛాయాచిత్రం మఠంలోనూ గ్రంథాల్లోనూ ఉన్నది. ఆమెకు అంత్యక్రియలు చేసి ఆమె బట్టలు, ఇంట్లోని వస్తువులు అన్నీ కూడా బంధువులకు తదితరులకు పంచిపెట్టేసి సచ్చిదానందులు గారు ముండనం చేయించుకుని సమస్తం పరిత్యజించి మద్రాసు సమీపాన గల వ్యాసర్పాడి తోటలో ఒక కుటీరం ప్రవేశించారు. అక్కడ కొన్ని మాసాల నుండి కాలినడకన ప్రయాణిస్తూ కడప చేరుకున్నారన్నమాట. కడప భార్య మరణం తర్వాత. భార్య వియోగానికి ముందే సచ్చిదానందులు కుంభక సాధనలో కృతకృత్యులై అనేక సిద్ధులు కరతలామలకం చేసుకున్నారు. మహాయోగి అయ్యారు కుంభక సాధనలో. ఒకసారి పూర్వజన్మలో తామెవరో తెలుసుకోవాలని అనుకుంటారనమాట. అనుకొని 20 రోజులు సమాధినిష్ఠులై ఉంటారు. 21వ రోజు రాత్రి ఒక దృశ్యం కనబడుతుంది. ఏమని? 40 సంవత్సరాల వయసున్న నల్లని దేహం, బుర్రమీసాలు, 5 అడుగుల ఎత్తు, స్థూల శరీరం, తెల్ల లాగు, పొడుగు అంగి, కాళ్ళకు బూట్లు, చేతిలో 2 చిన్న బైబిల్ పుస్తకాలు పట్టుకుని అక్కడక్కడ తిరుగుతూ ఏసునాథుడు ఒక్కడే ఉన్నాడు అని ప్రబోధిస్తూ ఇంటికి తిరిగి వస్తాడు. అది పెద్ద ఇల్లు. అందులో 30 సంవత్సరాల వయసున్న భార్య, నల్లని శరీరం, 5 అడుగుల ఎత్తు, స్థూల శరీరం, రవల కమ్మలు, ముక్కు పుడక, తెల్లని చీర రవిక ధరించుంటుంది ఆడామె. 6 సంవత్సరాలు 4 సంవత్సరాల వయసున్న ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇదంతా కూడా ఆయన ధ్యానంలో 20 రోజులు సమాధి నిష్టలే ధ్యానంలో ఉండి నేను గత జన్మలో ఎవరు అని తెలుసుకుంటే కనబడ్డదనమాట. అంటే అతను ఒక క్రైస్తవ వ్యక్తిగా ఉన్నారనమాట పోయిన జన్మలో. ఒకనాడు సచ్చిదానందులకు భగవద్ దర్శనం చేసుకోవాలని తీవ్ర కాంక్ష కలుగుతుంది. యోగనిష్టలో కూర్చుండి సర్వవ్యాపకుడైన పరమాత్మను ధ్యానించారు. అంటే 12 ఏళ్ల వయసు నుండి వారు మానసిక పూజ చేసుకుంటూ ఏకాంబరేశ్వరిని, తర్వాత యోగ సాధన చేస్తూ ఇప్పుడు భగవంతుని చూడాలనే కోరిక కలుగుతుంది. అలా కలిగిన తర్వాత కొన్ని రోజులు తపస్సు చేస్తారు. అప్పుడు కౌపీనధారి జానువుల మేరకు వేలాడే లంబ శిరోజాలతో 12 ఏండ్ల బాలుడుగా నిర్గుణ బ్రహ్మం సగుణ బ్రహ్మమై సాక్షాత్కరించాడు. ఈ దృశ్యం సచ్చిదానందులకు తరచుగా కనబడేదంట. ఇది మహాయోగులకు, సంపూర్ణ విరాగులకు మాత్రమే సాధ్యం. శ్రీ సచ్చిదానందులు కడపకు చేరిన తర్వాత తాము సాధించిన యోగం సర్వజనులకు, ప్రత్యేకంగా జిజ్ఞాసులకు తెలియచేయాలి అని చెప్పి అనుకున్నారు. కడపకు వచ్చిన తర్వాత ఏమనుకున్నారు? ఇంకా ఏమేం చేశారు ఆయన? జనన మరణ రహస్యాలు, సంసార సాగరోత్తరణానికి చేయవలసిన సాధనలు, జీవాత్మ పరమాత్మల రహస్యాలు, జీవ బ్రహ్మైక్య వేదాంత రహస్యం ఈ పేరుతో ముందుగా అరవంలో, తర్వాత తెలుగులో కూడా రాసి ప్రకటించారు, గ్రంథాలు రాశారనమాట. జిల్లా కేంద్రమైన కడప తమ తపస్సుకు, ఆశ్రమ నిర్వహణకు అనుకువగా లేనందున కడప నుండి ఒక ప్రదేశాన్ని వెతుకుతూ కడపకు 40 మైళ్ళ దూరాన ఉన్నటువంటి రాయచోటి తాలూకాలో ఒక 4 పర్వతాల మధ్యన గడికోటను ఎంచుకున్నారు వారి యొక్క తపస్సుకు. ఇది కడపలో ఉండేసరికల్లా ఇబ్బందులు అవుతూ ఉండే అనమాట, వాటికి ఆటంకం కలిగేది స్వామివారికి. సో గడికోటను ఎంచుకున్నారు.
అక్కడ సామినేని వీరనాగిరెడ్డి సచ్చిదానందులకు విశాలమైన స్థలం ఇచ్చాడు. కడప జిల్లా నందలూరు రైల్వే స్టేషన్లో దిగి 10 మైళ్ళు బండ్లపైన, అక్కడ నుండి 7 మైళ్ళు కొండెక్కితే గడికోట చేరవచ్చును. ఆంధ్రదేశంలోనూ తమిళ దేశంలోనూ స్వామివారికి చాలామంది శిష్యులు భక్తులు అయ్యారు. ఏలూరు తాలూకా పెదపాడు శివారు నాయుడుగూడెం వాసులు గారపాటి రామబ్రహ్మం ఇలా చాలామంది పేర్లు ఇచ్చారండి. చాలామంది మఠ మందిరాలు కూడా నిర్మించారు. స్వామివారు మద్రాసు సమీపాన 19 మైళ్ళు వంచెట్టిలో కూడా ఒక మఠాన్ని స్థాపించారు. శ్రీవారు 2 చోట్ల ఉంటూ భారతదేశంలోని పుణ్యక్షేత్రాలన్నీ దర్శించి తమ యోగ శక్తులు ప్రదర్శించి జిజ్ఞాసులకు యోగ రహస్యాలు, ప్రాణాయామం, సాంఖ్య తారక మనస్క యోగాలు నేర్పించారు. Africa, Sri Lanka, Singapore, Burma, Malaysia దేశాల్లో జలస్తంభన యోగ శక్తులు ప్రదర్శించి యోగ కేంద్రాలు నెలకొల్పి వేల మంది శిష్యులను సమకూర్చుకున్నారు. స్వామివారు నీటిపైన పడుకొని, నీటిపైన చక్కగా పడుకుంటారంట. పడుకొని ధ్యానం, తపస్సు, పద్మాసనంలో కూర్చొని నీటిపై పడుకొని ఉపన్యాసాలు ఇవ్వడం, ధ్యానం చేసుకుంటూ ఉంటారు. 1923లో ఒకసారి, 1928లో ఒకసారి దక్షిణ భారతం అంతా తిరిగి యోగ వేదాంతాల గురించి ఉపన్యాసాలు ఇచ్చి అనేకులకు ఆ విద్యలన్నీ కూడా నేర్పించి, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరికీ కూడా నేర్పించి 1930 సంవత్సరంలో ఉత్తర భారత యాత్రలు చేశారు. ఆ తర్వాత అప్పాదురై పిల్లే అనే స్వామివారికి ఒక భక్తుడు అంకిత భక్తుడయ్యాడు. స్వామివారు ఆయన ప్రార్థన విని కన్నడ దేశం పర్యటించారు. వారి అప్పాదురై ఇంట్లో 2.5 సంవత్సరాలు ఉండి వాళ్ళ ఇంట్లో కన్నడ భాషలోనికి ఆ గ్రంథాలన్నీ రచించారు. బెంగళూరులో స్వామివారికి చాలామంది శిష్యులయ్యారు. ఆ శిష్యులందరూ కూడా స్వామివారిని బెంగళూరులో ఉండాలని చెప్పి కోరుకున్నారు. స్వామివారు 1912 నుండి 1933 దాకా గడికోట ఆశ్రమంలోనూ, 34 నుండి 35 దాకా వంచెట్ ఆశ్రమంలోనూ ఉన్నారు. 38 ఏప్రిల్ 10వ తేదీ నాడు స్వామివారు అల్సూరు ఒడుక్కుత్తూరు స్వామి మఠంలో అన్నాభిషేకం జరిగింది. ఇలా స్వామివారు అన్ని ఊర్లు మఠాలు తిరుగుతూ ఉండి ప్రజలందరిలో కూడా ఈ జ్ఞానబోధ చేస్తూ, సాంఖ్య యోగ తారక మనస్కాలు నేర్పిస్తూ, ఎన్నో లీలలు చేస్తూ అంతటా కూడా ఉత్తర భారత యాత్రలు, దక్షిణ భారత యాత్రలు అన్నీ చేసి ప్రజలందరినీ కూడా భగవంతుని యొక్క మార్గంలో నడిపిస్తూ ఉంటారన్నమాట. ఇంకా స్వామివారి వారి మహిమల చేత భక్తులందరినీ కూడా ఎంతో వేల మంది సంఖ్యలో వచ్చి స్వామి దర్శన, స్పర్శన, సంభాషణ ప్రసాదాలతో సంతృప్తులయ్యేవారు. ఎంతోమంది వారి సమస్యలు ఉంటాయి కదా, ఇంకా అవివాహితులు, సంతానహీనులు, రోగగ్రస్తులు, గ్రహపీడితులు, నిరుద్యోగులు, దారిద్ర్య పీడితులు, వ్యాజ్యాల్లో చిక్కుకున్న వారు సంతుష్టై సుఖశాంతులతో తిరిగి వెళ్ళిపోయేవారు. ఆశ్రమంలో అన్నదానం విరివిరిగా జరిగేది. శ్రీవారి స్పర్శ చేత ఆహార పదార్థాలు అక్షయమయ్యేవి.
ఎన్నో రోజులు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. శ్రీ సచ్చిదానందుల యోగ విద్యలో పారమందిన పరమహంస 1912వ సంవత్సరంలో 90 రోజులు, 30 సంవత్సరంలో 103 రోజులు, 1941వ సంవత్సరంలో 245 రోజులు, మరొకసారి 366 రోజులు వాయు భక్షణ మాత్రం చేస్తూ సమాధిలో ఉన్నారు. దేశ విదేశాలు తిరిగేవారు. సంవత్సరంలో కొన్ని రోజులు ఏమీ తినకుండా ఉండడం, కొన్ని రోజులు నీరు తాగకుండా ఉండడం అలా చేసేవారనమాట. తమ 61వ ఏట 3 ఏండ్లు, 66వ ఏట 2 ఏండ్లు యోగాభ్యాసం మానినప్పుడు ఆ ఫోటోలు గినుక యోగాభ్యాసం చేసేటప్పుడు వారి ఆకారం ఎలా ఉంది, ఆ సాధనలో ఉన్నప్పుడు వారి ఆకారం ఎలా ఉంది, వారి యొక్క ఫోటోలన్నీ కూడా మఠంలో ఉన్నాయి అని చెప్పి మనం చూడొచ్చు అని చెప్పి చెప్తున్నారు. శ్రీ సచ్చిదానంద పరమహంస తమ యోగ సాధనలోని అనుభవాలు, వేదాంత విషయాలు, నియమాలు, ధర్మాలు ఒక గ్రంథాన్ని రచించారు. అవన్నీ కూడా వారి అనుభవాలన్నింటినీ కూడా జీవ బ్రహ్మైక్య వేదాంత రహస్యం అనే ఒక పేరుతో ఒక గ్రంథాన్ని రచించారనమాట. ఇందులో అన్నీ ఉంటాయి, తెలుసుకోవచ్చు అని చెప్తున్నారు. ఎన్నో గ్రంథాలు, అందులో కొన్ని మయూరహస్యార్థం, యోగాభ్యాసం, తత్వ పరిశోధన, అన్నదాన ఫలం, మనోవేగ నిరోధం, జనన మరణ రహస్యం, కబీర్దాసు జీవిత చరిత్ర, శరీర దేవాలయ రహస్య పారిజాతం, సీక్రెట్స్ ఆఫ్ వేదాంత, గూఢార్థ సంగ్రహ సహిత భగవద్గీత శాస్త్రము, ఇలాంటివన్నీ కూడా మొత్తం 22 రచించారు. సమకాలీనులైన ఏర్పేడు మలయాళ స్వామి, తమిళనాడు నీలగిరి ప్రాంతం ఉదగైవాసి నిశ్చల ప్రకాశ స్వామి సచ్చిదానందులకు సన్నిహిత మిత్రులు. మలేషియా గురుముక్తానందులు ఎంతో ధనం వెచ్చించి బెంగళూరు మఠం జీర్ణోద్ధారం చేసినట్లు ఫిబ్రవరి 16 శిలాఫలకం మఠంలో ఉన్నది. కాలిఫోర్నియాలో స్వామి విజ్ఞానందులనే మరొక శిష్యులు ప్రాణయోగ కేంద్రం నడుపుతున్నారు. మలేషియా వాసులు గురుముక్తానంద తమకు సచ్చిదానంద పరమహంస నేర్పిన యోగం ప్రాణాయామ అండ్ యోగిక్ ప్రాక్టీసెస్ పేరుతోనూ, మరొక మలేషియా శిష్యుడు యోగి రామానంద తమ గురువుల జీవిత సంగ్రహంతో పాటు వారి పూజా విధానాన్ని biography and ways of worship పేరుతోనూ ప్రకటించారు. శ్రీ గడికోట సచ్చిదానంద పరమహంస తాము దేహం చాలించకముందే ఆశ్రమ కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా జరగడానికి ఒక పాలక మండలిని, కార్యనిర్వాహక మండలిని నియమించారు. స్వామివారు జనవరి 7, 1957వ తారీఖు రాత్రి కాయశుద్ధి చేసి పద్మాసనస్థులై తమ అవతార కార్యం సమాప్తి అయినట్లు చాటారు. నిర్గుణ పరబ్రహ్మం నిత్యానందుల అనుగ్రహంతో ప్రపంచానికి వేదాంతంలోని వివిధ విషయాలు, జీవాత్మ పరమాత్మల విషయాలు, మన సంప్రదాయం ప్రకారం నిత్యానందులకు ఉపాసించే విధానం ప్రబోధించినామని, తమ రచనలు ఈ విషయాల్లో మార్గదర్శకాలుగా ఉంటాయని, కనుక తాము నిశ్చింతంగా సమాధి చెందుతున్నామని చెప్పి తమ చుట్టూ ఉన్న వారిని ఆశీర్వదించి రాత్రి 1:30 గంటల సమయాన సమాధిస్థులయ్యారు.
అలా అన్ని బాధ్యతలు చెప్పి అప్పగించి ట్రస్ట్ మెంబర్స్ అన్నీ కూడా ఒక కార్యనిర్వాహక మండలిని ఏర్పాటు చేసి ఎప్పుడు జనవరి 7వ తారీఖు రాత్రి సమాధి స్థితిలో 3 రోజుల దాకా వారి శరీరం అంతా కాంతిమయంతో ఉందంట. అంతేకాకుండా 98 డిగ్రీల వేడితో ఆ శరీరం అట్లే ఉన్నది. స్వామి ఇంతకు పూర్వమే 1939లోను 45లోను వ్రాయించిన శాసనం ప్రకారం వారిని పూజించి హారతిచ్చి ప్రసాదం పంచి, ఇందాక జనవరి 7 కదా కూర్చుంది, అంటే ఇక్కడ 9వ తారీఖు 3 రోజులు సాయంకాలం వారి పార్థివ శరీరాన్ని భూగృహంలో నిక్షేపించారు. జనవరి 10వ తారీఖు ఉదయం ఆ భూగృహాన్ని మూతవేశారు. ఆ సమాధిపైనే తరువాత శ్రీవారి విగ్రహం ప్రతిష్ఠించారు. స్వామి బ్రతికి ఉండగానే ఈ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. 1956 మే నెల 18, 19, 20 తేదీల్లో ఆ విగ్రహానికి కుంభాభిషేకం జరిగింది. విగ్రహం చెక్కిన శిల్పి మైసూరు ఆస్థాన రాజగురువు సిద్ధలింగస్వామి. అర్థమైందండి, స్వామివారు బ్రతికి ఉన్నప్పుడే ఆ విగ్రహాన్ని చేయించుకొని తీసుకొచ్చారనమాట. విగ్రహాన్ని స్వామివారు అది ప్రతిష్ఠించినప్పుడు చెప్తారనమాట ముందుగా, ఇప్పటి వరకు ఇక నుండి నా స్థూల శరీరం ఉండదు, ఈ విగ్రహం ఉంటుంది, ఈ విగ్రహానికే మీరు అర్చనలన్నీ చేయండి, ఇంతకాలం నన్ను ఎలా అయితే అర్చిస్తారో ఈ రోజు నుండి ఈ విగ్రహాన్ని అర్చించండి, నేను రాసినటువంటి గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు గురు ఉపదేశాలు అని చెప్పేసి స్వామివారు చెప్తారు. వెంటనే స్వామి శరీరం నుండి ఒక తేజపుంజం వెలువడి విగ్రహంలో ప్రవేశించింది. తరువాత హారతి జరిగింది. ఆనాటి నుండి ఏటేటా జనవరి 9 నాడు ఆరాధన ఉత్సవాలు, ఫిబ్రవరి 16 నాడు జయంతి ఉత్సవాలు జరుగుతున్నవి. స్వామివారి మఠంలో ప్రతిదినం 3 పూటల పూజలతో పాటు ప్రతి ఆదివారం, ప్రతి పౌర్ణమి అన్ని పండుగలు, పూజలు, ఉత్సవాలు జరుగుతాయి. ఇంకా స్వామివారు భూగృహం ప్రవేశించిన విషయం అందరికీ, భక్తులందరికీ తెలిసి ఎంతోమంది ఎక్కడెక్కడ నుండో దేశ విదేశాల నుండి అందరూ కూడా వచ్చారు. ఇక్కడ స్వామివారు చేసినటువంటి కొన్ని చమత్కారాలు, లీలలు అన్నీ చాలా ఇచ్చారండి. కొన్ని చదువుతాను. శ్రీవారు దక్షిణాఫ్రికా పర్యటనలో ఒక భక్తుని ఇంట ఉండగా ఆ భక్తుని భార్య జ్ఞాపక చిహ్నంగా దాచుకోవడానికి తనకేమైనా ఇవ్వండి అని చెప్పి స్వామివారిని అడుగుతుంది. స్వామివారు వాళ్ళ ఇంటికి వెళ్తారంట కొన్ని రోజులు. వెళ్ళినప్పుడు నాకేదైనా గుర్తుగా ఇవ్వండి అంటే సరే అని చెప్పి స్వామివారు తన అరచేయి ఇట్లా అరచేతులు చాపమని అడిగి చాపితే స్వామివారు ఒక జ్యోతిర్లింగం స్వామివారు ఆమె చేతిలో ప్రత్యక్షం చేపిస్తారనమాట. ఇంకా ఆమె అప్పటి నుండి దానిని ఎంతో ప్రేమతో పూజించుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత స్వామి ఒక జలాశయంలో జలస్తంభనం ప్రదర్శన చేయడానికి వెళ్తారు. ప్రభుత్వాధికారులు అనుమతించలేదు. స్వామి అధికారులను ఒప్పించి కాసారంలోనికి పోగానే మొసళ్ళు చుట్టుముట్టినవి. ఒడ్డున నిలిచిన ప్రేక్షకులు, భక్తులు, ప్రభుత్వ అధికారులు గొగ్గోలు పెట్టారు. స్వామి చిరునవ్వుతో రెండు చేతులు ఊపారు. మొసళ్ళు తిరిగిపోయి వెళ్ళిపోయాయి. శ్రీ మహావిష్ణువు వలె స్వామి కాసారం నీటిపై శయనించి కాసేపు ఉండి లేచి పద్మాసనంలో చిన్ముద్ర ధరించి కూర్చున్నారు.
ఇట్టి ప్రదర్శన బెంగుళూరులోని అల్సూర్ చెరువులోని మురుగేశ మందిరం కొలునులో చేశారు ఈ లీల. ఆ తర్వాత మలేషియా పర్యటనలో పలుచోట్ల స్వామి దివ్య ఉపన్యాసాలు చేశారు. ఒక గ్రామం ప్రజలు సమీప అరణ్యం నుండి క్రూర మృగాలు వచ్చి పశువులను మనుషులను చంపుతున్నాయని మొరపెట్టుకున్నారు. అటవీశాఖ అధికారులు కూడా ఈ క్రూర మృగాలను నిరోధించలేకపోయారు. స్వామి ఆ గ్రామం పొలిమేరకు వెళ్లారు. రెండు పెద్ద పులులు వచ్చి స్వామి పాదాల వద్ద తలలు వాల్చి నిలిచాయి. స్వామి వాటితో ఏమో చెప్పి పోవలసిందిగా సైగ చేయగానే అవి వెళ్ళిపోయాయి. భక్తులు, ఆ గ్రామీణులు అందరూ కూడా ఈ దృశ్యం చూసి ఆశ్చర్యపడ్డారు. స్వామి మహిమను వేనోళ్ళ కొనియాడారు. ఆనాటి నుండి ఆ గ్రామవాసులకు ఈ జంతువుల యొక్క క్రూర మృగాల యొక్క బెడద తీరిపోయింది. ఆ తర్వాత స్వామివారు తమిళ దేశం తిరుగుతూ ఉండగా తిరుచారపల్లిలో ఒక బోధకాల రోగి తారసపడి తనను రోగ విముక్తిని చేయవలసిందిగా ప్రార్థించాడు. స్వామి పట్టించుకోలేదు. ఆ రోగి పదే పదే ప్రార్థించడం చేతం స్వామి అతనికి ఒక ఉపాయం చెప్పారు. అద్దంలో తన బోధకాలు ప్రతిబింబాన్ని తదేకంగా చాలాసేపు నిరీక్షించమన్నారు. అతడు అలానే కొన్ని రోజులు చేస్తే కాలు బాగైనది. అతడు బెంగుళూరు ఆశ్రమానికి జయంతి వేడుకలకు పోయి స్వామికి పాదాక్రాంతుడై తన కథ అచ్చటి భక్తులకు వినిపించాడు. ఆ తర్వాత తిరువన్నామలైలో ఒక నవ వధువు నిషేకం నాటి రాత్రి నుండి శరీరంపై నుండి బట్టలు నగలు తీసివేసి గోకులానికి పోతానని, గోపికలతో నాట్యం చేస్తానని, శ్రీకృష్ణుని దర్శిస్తానని పిచ్చిగా మాట్లాడేది, వింతగా ప్రవర్తించేది. తల్లిదండ్రులు ఆమెను స్వామివారి యొక్క ఆశ్రమానికి తీసుకుని వస్తే స్వామి ఆశీర్వదించి తీర్థమిచ్చారు. నాటి నుండి ఆమె ఎప్పుడు ఎలా నార్మల్గా ఉంటుందో అలా ఉంటుందన్నమాట, తగ్గిపోయింది ఆమెకి. ఆ తర్వాత మద్రాసులో ఒక భక్తురాలు, బెంగుళూరులో ఒక భక్తుడు, స్వాతంత్ర సమర యోధుడు, ఈ ఇద్దరు కూడా గుండె జబ్బుతో నర్సింగ్ హోంలో చేరి చికిత్స పొందుతున్నారు. కానీ డాక్టర్ పెదవి విరిచారు. ఆ భక్తులు చివరిసారిగా స్వామిని ప్రార్థించారు. ఒక అపరిచిత వృద్ధమూర్తి రెండు చోట్ల డాక్టర్ను వెంటబెట్టుకుని ఇద్దరికి కూడా శస్త్రచికిత్స చేయించి అదృశ్యుడయ్యాడు. మర్నాడు వారికి చికిత్స చేసే డాక్టర్లు వచ్చి రోగుల్లో వచ్చిన మంచి మార్పుకు ఆశ్చర్యచకితులయ్యారు. కొలది గంటల్లో చనిపోతారనుకున్న రోగులు బ్రతికి బట్టగట్టడం వైద్య చరిత్రలో వింత. ఆ తర్వాత ఒక భక్తునికి ఆంత్రవ్రణాల మూలంగా తీవ్రమైన అనారోగ్యం చేసింది. శస్త్రచికిత్స చేసినా ప్రయోజనం ఉండదన్నారు. అతడు స్వామి పాదాలపై పడి తనను బాగా ఈ బాధ నుండి నన్ను విముక్తి చేయండి అని చెప్పి ప్రార్థిస్తాడు. స్వామి అతన్ని తమ ఆశ్రమంలో వారం రోజులు ఉంచుకుని యోగ చికిత్స చేశారు. ఏవో మూలికలు పసరు పెరుగులో కలిపి తాగించారు. అతడు వారం రోజుల్లో రోగం అంతా తగ్గిపోయింది. ఇక మందక్కర్లేదు కానీ యోగం మానవద్దని హెచ్చరించి ఆశీర్వదించి పంపించేశారు స్వామి. ఇంకా ఇంకొకటి, మలేషియాలో ఒక సన్యాసి జబ్బు పడితే డాక్టర్ కుప్పుస్వామి చికిత్స చేశాడు. సన్యాసికి ఆరోగ్యమైనది. డాక్టర్కి ఇవ్వడానికి అతని వద్ద డబ్బు లేదు. ప్రతిఫలంగా ఏమైనా ఇవ్వవలెను అనుకుని ఆ సన్యాసి తాను చదువుతున్న శ్రీ సచ్చిదానందుల రచన జీవ బ్రహ్మైక్య వేదాంత రహస్యం తమిళ గ్రంథం బహుకరించి ఆశీర్వదించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయినాడు. డాక్టర్ ఆ గ్రంథం చదివి జీర్ణించుకొని మననం చేసి జ్ఞాని అయి సన్యసించి హిమాలయాలకు వచ్చి తపస్సు చేసి గొప్ప ఆశ్రమం స్థాపించాడు. ఒక పుస్తకం చదివి, ఆహా గ్రేట్ కదా, ఎందరికో జ్ఞానభిక్ష పెట్టి అనేక సద్గ్రంథాలు రచించి విఖ్యాతుడయ్యాడు. ఆయన ఎవరో కాదు, దివ్య జీవన సంఘమును స్థాపించి ప్రపంచమునకు ఆధ్యాత్మిక భిక్ష పెట్టిన స్వామి శివానందులు. శ్రీ సచ్చిదానందుల సీక్రెట్స్ ఆఫ్ వేదాంత చదివి సన్యాసులై అమెరికాకు పోయి ఆశ్రమాలు స్థాపించి అధ్యాత్మ విద్యా ప్రచారం చేసిన మరికొందరు మహానుభావులు ఉన్నారు. తమిళ దేశంలో పుట్టి కన్నడ దేశంలో సమాధి చెందిన శ్రీ సచ్చిదానందులు కడప గడికోట స్వామిగానే ప్రసిద్ధులు. ఇది అండి కడప గడికోట సచ్చిదానంద పరమహంస గారి చరిత్ర. ఇలాంటి అవధూతలు, యోగులు, ఋషులు, పురాణాలు, సచ్చరిత్రలు, కథలు అన్నీ తెలుసుకోవాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయగలరు. ఇలా ఎవరైతే అవధూతల గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందో వారికి తప్పకుండా షేర్ చేయండి. అందరూ బాగుండాలి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం, శివార్పణం. మీ జీవని. స్వస్తి.